రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి మాటల మల్లెలు పూస్తూ రేపావు తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి ముక్కలతో సమరాలను చేస్తావు. ఈ పక్కన చక్కని చుక్కలపై మరి.
Our beloved Baby Nayana. It's great honor to be to invite our Baby Nayana to the dais. I request K. Haripriya, M. Shakti and Kumari P. Anita.
వేదికను అలంకరించిన విశిష్ట అతిథులు ప్రొఫెసర్ మురళీకృష్ణారావు గారికి, అదేవిధంగా పెద్దలు రఘునాథరావు గారికి, గోనప్పారావు మాష్ గారికి, అంజలి మేడం గారికి, సంస్థానం హై స్కూలు పూర్వ హెచ్ఎం గారికి, మేషారికి, వేదికను అలంకరించిన అతిథులు ప్రిన్సిపల్ గారు వీరేంద్ర గారికి, బద్రీకి, సోదరుడు శరత్కి, నా తోటి సహచర నాయకులకి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, రాజా ఆర్ఎస్ఆర్కే రంగారావు కళాశాల స్టాఫ్కి, స్టూడెంట్స్కి, టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, బొబ్బిలి రాజు కుటుంబం యొక్క శ్రేయోభిలాషులకి, అభిమానులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నగారి జీవితం నాన్నగారి యొక్క జీవన విధానం, జీవన శైలి ఈ రోజు కూడా ప్రతిరోజు ఒక పాఠమే. అప్పుడప్పుడు నేను తెలుసో తెలియకో పొరపాట్లు చేసినప్పుడు గుణపాఠం కూడా. ఎందుకంటే వారు వారి జీవితంలో రాజరిక వ్యవస్థ తాలూకా అత్యున్నత స్థాయి చూశారు, ప్రజాస్వామ్యం తాలూకా అత్యున్నత స్థాయి కూడా చూశారు. బొబ్బిలి కుమారరాజా గారంటే ఆషామాషి విషయం కాదు. మెడ్రాస్లో మాజీ ముఖ్యమంత్రి కొడుగ్గా హైయెస్ట్ సొసైటీలో, హైయెస్ట్ ఆఫ్ సొసైటీలో క్రీమ్ దల క్రీమ్ తో ఎంతో సన్నిహితంగా మెలిగి, అదేవిధంగా ప్రజా జీవితంలో ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక శాసన మండలి సభ్యుడిగా, ప్రజల నాయకుడిగా ప్రజాస్వామ్యంలో కూడా ఎంతో అత్యున్నతమైనటువంటి విలువలు, స్థాయిని చూసి, ఆ రెండూ చూశారు కాబట్టే మా ముగ్గురిని ఆ విలువలతోని రెండు జీవితాన్ని ఎంతో చూశారు కాబట్టి అదే విధంగా మమ్మల్ని కూడా పెంచారు. అందరూ అంటుంటారు, మీరెంత సింపుల్గా ఉంటారు, మీరు అంత పెద్ద రాజు కుటుంబం, ఎమ్మెల్యే అన్న అహంభావం లేదు, బొబ్బిలి రాజా గారి కొడుకు అన్న అహంభావం లేదు, బొబ్బిలి యువరాజా గారి అహంభావం లేదు, మీరు చాలా సింపుల్గా ఉంటారు, అందరితో కలిసిపోతారని. అది బేబినైనో సుజనైనో రామునైనో గొప్పతనం కాదు, అది మా నాన్నగారు పెంపకం తాలూకు గొప్పతనం. మీకు అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఒక మాట ఇచ్చాక నిలబెట్టుకోకపోతే మాకందరికి కూడా ప్రాణం పోయినట్టు ఉంటుంది. అది కూడా మా తండ్రి గారి దగ్గరే నేర్చుకున్నాం. పూర్వం మా నాన్నగారు చదువుకున్నప్పుడు రాజరిక కుటుంబం కాబట్టి స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళేవారు కాదు. పాఠాలు చెప్పడానికి ట్యూటర్స్ అన్నమాట. ఇంగ్లీష్కి, తెలుగుకి, సైన్స్కి, సోషల్కి, అన్నిటికీ కూడా, హిస్టరీకి, ఎకనామిక్స్కి ట్యూటర్స్ వచ్చేవారు కోటలోకి. అందులో ఒక గురువు గారు, ఇంగ్లీషు తెలుగు నేర్పించినటువంటి గురువు గారు మన బొబ్బిలికి చెందినటువంటి సుబ్బన్న పంతులు గారు, సుబ్బన్న శాస్త్రి గారిని ఉండేవారు. నాన్నగారు చదువు పూర్తయ్యాక నాన్నగారు చదువు పూర్తయ్యాక మీకు గురుదక్షిణగా ఏం కావాలి అని నాన్నగారు సంస్థానం వారు అడిగినప్పుడు, ఆ రోజుల్లో ఏముంది, ఒక ఊరు ఊరే రాసి ఇచ్చిద్దరు. అప్పుడు అంతా బొబ్బిలి సంస్థానం ఉందే. ఒక గ్రామం గ్రామం రాసివ్వడం, ఒక వంద ఎకరాలు రాసివ్వడం, లేకపోతే బొబ్బిలిలో ఒక పెద్ద ఇంటి స్థలం ఇవ్వడం పెద్ద సమస్య, పెద్ద విషయం కాదు. కానీ పూర్వం గురువుల తాలూకా విలువ, పూర్వం గురువుల తాలూకా కార్యదక్షత ఎలాగుండేదంటే, నాకు దక్షిణ రూపంలో కుమారరాజా గారు ఒక మాట ఇవ్వాలని కోరారు ఆయన. ఏంటి చెప్పండి గురువు గారు, చెప్పండి మాస్టర్, ఏంటి కావాలంటే, మీరు మీ జీవితంలో మద్యపానం, మందు ముట్టుకోకూడదు, డ్రింక్ చేయకూడదు అని వరం తీసుకున్నారు. సరే, గురువుకి ఇచ్చారు మాట. వెంటనే నా జీవితంలో నేను ఎప్పుడు ముట్టుకోనని ప్రమాణం చేశాను. అయితే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నాన్నగారు అడిగారు, మీకు ఏం కావాల్సిన యుద్ధం కదా, ఇదే ఎందుకు కోరారు, అది కూడా ఇద్దును ఇది కూడా ఇద్దును, ఇదే ఎందుకు కోరారంటే, నేను ఎంత పండితుడినైనా నా పిల్లలు డ్రింక్కి బానిసలై చనిపోయారు, నా కుటుంబానికి వచ్చిన విషాదం ఏ కుటుంబానికి రాకూడదు, అందుకే నేను ఈ వరం కోరానని ఆ రోజుల్లో వారు చెప్పారు. అంత ఉన్నత ఆశయాలు ఆ రోజుల్లో ఉండేవి. నాన్నగారు ఒక ఎమినెంట్ స్పోర్ట్స్మన్ గా అనేకమైనటువంటి క్రీడల్లో రాణించారు. ఎస్పెషలీ వారు డయాబెటిక్ అయ్యాక టెన్నిస్ ని చాలా అగ్రెసివ్ గా పర్సూ చేసి, మా బంధువులు చెలికాన్ హర్నాథ్ గారని వారిది రాజాం, వారితో పాటు above forty five, above fifty five, above sixty veterans tournaments సుమారు ఇరవై ఆరు టోర్నమెంట్లు ఇద్దరు కలిసి గెలవడం జరిగింది. మనం ఈ రోజుల్లో అంటాం సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ అని. ఆ రోజుల్లో వారి కడుపు మీద పడుకోబెట్టుకుని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు, యూకే రాజా ఎన్కే రాజా అని. ఒక్కొక్కరు వంద కేజీలు ఉండేవారు. వాళ్ళిద్దరిని పందెం వేసి ఐదు నిమిషాలు కడుపు మీద నిలబెట్టుకుని, కడుపు బిగబెట్టి నిలబెట్టుకున్నటువంటి ఫిజిక్ నాన్నగారిది. ఇలాగ ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు. ఈ సంవత్సరం బొబ్బిలి రాజు కుటుంబం వారి శతజయంతి ఉత్సవాలు ఇంతకన్నా ఘనంగా ప్రారంభించడం మరి ఉండదు. ఎందుకంటే రాజా కాలేజ్ అనేది వారి మానస పుత్రిక. ఆ రోజుల్లో సంస్థానం హై స్కూలు ఈ సభ్య సమాజానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఎంతో మంది ఉన్నతమైనటువంటి వ్యక్తుల్ని అందించినటువంటి ఘనత ఉండేది.
అన్నటువంటి సదుద్దేశంతోనే వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడే, వారు పార్లమెంట్ సభ్యులుగా పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు ఉన్నారు. మీరు ఆ శిలాఫలకం చూస్తే పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ రాజా కాలేజీకి శంకుస్థాపన చేయడం, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జలగం వెంగళరావు గారి చేత ప్రారంభించబడడం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు. Raja College was very very close to his heart. నాకు తెలిసి వెనకాల టెన్నిస్ కోర్టులు, టెన్నిస్ కూడా ఆడేవారు నాన్నగారు. అదేవిధంగా స్పోర్ట్స్ అవనివ్వండి, ఇతర కార్యక్రమాలు అవనివ్వండి, అవన్నింటినీ కూడా ఎంకరేజ్ చేసేవారు. వారి జీవితం ఒక పెద్ద ఒక ఒక చరిత్ర. అది పుస్తక రూపంలో కూడా అతి త్వరలోనే తీసుకొచ్చి ప్రజలకి అందచేద్దాం అన్నటువంటిది నా ఆకాంక్ష. ఈ పుస్తకం ఏదో నా తండ్రి తాలూకు గొప్పతనాన్ని నేను చాటి చెప్పుకోవడానికి కాదు, ఎందుకంటే వారి జీవితంలో ఎన్నో గుణపాఠాలు సభ్య సమాజంలో ఈ రోజుల్లో ప్రజలు, ముఖ్యంగా యువత చదివి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి అవన్నింటినీ కూడా పొందుపరుస్తూ మరి నేను ఈ సమాజానికి అందిద్దామనేటువంటి ఆకాంక్షతోనే ఆ నేను నిర్ణయించుకున్నాం. ఈ శత జయంతి ఉత్సవాల్లో అనేక అనేకమైనటువంటి శాశ్వత కార్యక్రమాల్ని బొబ్బిలి రాజు కుటుంబం ద్వారా మరి ఈ ప్రాంతానికి చేసి, బొబ్బిలి రాజు కుటుంబం ఏ విధంగా అయితే సంస్థానం ఏర్పడినటువంటి మూల పురుషుడు పెదరాయుడు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు నా సోదరుడు సుజయ్ కృష్ణ గారు వరకు కూడాను ఎప్పుడు కూడా of the people, for the people, by the people అని ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు, ప్రజల యొక్క అభ్యున్నతి కోరి బతికినటువంటి రాజు కుటుంబంలో పుట్టడం నా అదృష్టం. తప్పకుండా నా పూర్వీకుల యొక్క ఆకాంక్షని నూటికి నూరు పాళ్ళు నెరవేర్చడానికి మేము కానీ మా తర్వాత తరాలు కానీ తప్పకుండా కంకణం కట్టుకుంటామని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, I miss my father a lot. రెండు వేల తొమ్మిదిలో చనిపోయారు. అన్న రెండోసారి ఎమ్మెల్యేగా అయినటువంటి వారం పది రోజుల్లోనే తన కొడుకు రెండోసారి గెలిచారనేటువంటి శుభవార్త విన్న వెంటనే చనిపోయారు. అవాళ చనిపోయిన ముందు రోజు వారి అక్కగారు వచ్చారు, తోబుట్టు అనమాట, నాన్నగారి కన్నా రెండు సంవత్సరాలు పెద్ద. ఆఖరి మాట అదే మాట్లాడారు, నా ఈ రోజుకి కాపం మరి లాభం లేదు అక్క అని. తర్వాత వారు అవాళ ఫ్లైట్ నాన్నగారిని చూసి బాధపడి అవాళ ఫ్లైట్ కొనుక్కోకుండా మరుసటి రోజు ఉదయం పది గంటల ఫ్లైట్ కొనుక్కున్నారు టికెట్. వారు అవాళ ఉండడం, అవాళ తెల్లవారుజామున చనిపోవడం, ఉదయం కూడా చనిపోయాక కూడా నాన్నగారిని చూశారు. మేము అనుకున్నాం వారి అక్కగారి గురించి, వారి అక్కగారిని చూడడానికి, వారి తోబుట్టును చూడడానికే వారు నిరీక్షించారేమో అని మేము అనుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను నా పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అవనివ్వండి, నాతోనే కలిసి నాతో ఇరవై నాలుగు గంటలు గడిపినటువంటి వ్యక్తులకి ఏ రోజు కూడా ఒక అనుక్షణం, ఒక రోజు కూడా గడవదు నాన్నగారిని జ్ఞాపకం చేసుకోకుండా. నాన్నగారు ఉంటే ఎలాగుండరా, నాన్నగారు ఉంటే ఎలాగుండరా. నాకు వ్యక్తిగతంగా ఇంకొక ఐదు సంవత్సరాలు నాన్నగారు బతికుంటే నాకు వ్యక్తిగతంగా ఎంతో మరింత ఫైనాన్షియల్ క్రమశిక్షణ నేర్పించి నా జీవితాన్ని మరింత బాగు చేసేవారు, మరింత అనుభవాన్ని నింపేవారు. కానీ నేను ఆ అదృష్టం నోచుకోలేదు. ఏదేమైనప్పటికీ తప్పకుండా వారు ఇవాళ మన మధ్య లేనప్పటికీ బొబ్బిలి కుమార్ రాజా గారి యొక్క ఆశయాలు, బొబ్బిలి కుమార్ రాజా గారి యొక్క సంకల్పం తప్పకుండా బొబ్బిలిలో మేము మా తర్వాత తరాలు ముమ్మాటికి ముందుకు తీసుకెళ్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.